హాయ్ అండి, ఈరోజు చేగోడీలు చేసుకుందాము. ఈ చేగోడీలు ఎప్పుడు ఒకలాగానే కాకుండా ఈరోజు కొంచెం వేరే రకంగా చేసుకుందాము. ఈరోజైతే బియ్య పిండితోటి చేస్తున్న చేగోడీలు. అంతకుముందు అయితే జొన్న పిండి, అట్లా శనగపిండి, కొంచెం బియ్య పిండి వేసి చేసేది కదా, చేసుకునేవాళ్ళు కదా. ఈరోజు నేనైతే మొత్తం బియ్య పిండితోటే చేద్దామని చేస్తున్నా ఈ చేగోడీలు. ఇవి ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటాయి అన్నది చూద్దాం. ఇప్పుడు మంచిగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి అన్నది చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు అయితే బియ్య పిండి తీసుకున్నా. ఒక్క కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు తీసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని ఈ నీళ్ళు ఇందులో పోసుకొని ఒక్క రెండు చెంచాల నూనె వేసుకుందాం. ఇందులో నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. నేనైతే నూనె వేస్తున్నా. కొంచెము వాము వేసుకుందాము. ఇదే వాటర్లో వేసుకోవాలి. సరిపోను సాల్ట్ వేసుకుందాము. ఈ నూనె అయినా నెయ్యి అయినా ఎందుకు వేసుకోవడం అంటే టేస్ట్గా ఉంటాయి, మంచిగా నులుపుగా వస్తాయి. చేసుకుంటే మధ్యలో బోలులాగా బొంగిడతాయి. అందుకే వేసుకోవాలి నూనె అయినా నెయ్యి అయినా. ఈ నీళ్ళు అయితే కొద్దిసేపు కొంచెం మరగాలి. ఇట్లా మరగంగా ఈ వాటర్ ఇట్లా మరగంగా ఈ పిండి వేసుకోవాలి. కొంచెం కొంచెము కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఏం తీసుకుందాము. వేసుకొని ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కారం వేసుకోవాలి. ఒక చెంచా వేసుకుందాము. ఒక్క కప్పు పిండికి సరిపోద్ది. ఇదంతా కలుపుకుందాము. నువ్వులు పోసుకుందాము ఇందులోనే. ఈ నువ్వులు కారం ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకొని ఇది కొద్దిగా చల్లగా అయ్యేదాకా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. తర్వాత కలుపుకుందాము. ఇట్లా కలుపుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి పిండిని కొద్దిగా చల్లగా అయింది కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి ఒక ముద్ద ఖర్చుదాకా. ఎందుకంటే ఈ పిండి ఇప్పటికే తడిసింది కదా. ఇదిగో మనం వేడి నీళ్ళల్లో ఇట్లా చేసుకున్నాం కదా, తడిసింది. కొంచెం పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ పోయొద్దు. ఇట్లా కొంచెం కొంచెం పోసుకొని ఇదంతా ఒక ముద్దలాగా పిసుకోవాలి, కలుపుకోవాలి. ఇట్లా చాలాసేపు మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి మంచిగా మెత్తగా. ఇట్లా చాలాసేపు ఇట్లా కలుపుకోవాలి. ఇంత ఇంత పిండి తీసుకొని ఇంత ఇంత పిండి తీసుకొని చపాతి పిండి వేసుకొని ఇట్లా చేతులతోటి ఇట్లా చేసుకోవాలి. అంత ఒకలాగా ఇట్లా చేసుకొని ఇట్లా చేసుకోవడమే అంతే. ఇక చేగోడీలు చూసారు కదా, అన్ని ఇట్లా చేసుకోవాలి. చిన్న చిన్నగానైనా తీసుకోవచ్చు, పెద్దగానైనా తీసుకొని ఇట్లా చేసుకోవచ్చు. మనం ఇట్లా చేతి వీణ కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. చేతి వీణ ఇట్లా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎట్లయినా చేసుకోవచ్చు. ఒక్కటొక్కటి కాకుండా ఒక్కసారి చాలా పిండి తీసుకొని కూడా ఇట్లా పెద్దగా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇట్లా చూసారు కదా, ఇంత పొడుగు కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఒక్కసారి నాలుగు ముద్దలు తీసుకొని ఇట్లా చేసుకోవచ్చు.
ఇట్లా కూడా చేసుకోవచ్చు. చేసుకొని మధ్యలో కట్ చేసుకోవచ్చు, అంతే, ఏమి లేదు. ఇలా ఫస్ట్ అన్ని ఇట్లా చేసి పెట్టుకొని ఇట్లా చేసి పక్కకు పెట్టుకొని తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసుకొని ఇవి కాల్చుకోవాలి. కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె వేడైందేమో చూసుకొని, నూనె వేడైంది ఇప్పుడు ఇది నూనెలో సరిపోని వేసుకోవాలి. ఎన్నైతే నూనెలో మనం పోసుకున్న నూనెలో పడతాయో అన్ని వేసుకోవచ్చు. పోసుకొని మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. కొంచెం మంచిగా ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ దింపేసుకోవాలి. అన్నీ ఇట్లా దింపేసుకొని మనం ఈ నూనె మీద బుడగలు తగ్గేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. ఇవి కాలినట్టే నూనె మీద బుడగలు తగ్గాలి. ఇట్లా కొంచెము స్టవ్ సిమ్ముల్లో పెట్టి కాల్చుకోవాలి ఇవి, ఎందుకంటే ఎక్కువ పెడితే లోపల కాలై మీద కాలుతాయి, పైన అంతా కాలినట్టే అనిపిస్తాయి, లోపల మాత్రం కాలాయి. అందుకే కొద్దిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి స్టవ్. ఈ నూనె మీద బుడగలు మొత్తం కంప్లీట్గా తగ్గిపోవాలి. తగ్గిపోయినప్పుడే ఇవి కాలుతాయి. చూసారు కదా, అన్నీ తగ్గిపోయినాయి కదా.
అన్నీ కూడా ఇగో ఈ కలర్కి రావాలి. ఈ కలర్కి వచ్చినప్పుడే ఇవి కాలినట్టు. ఈ కలర్కు రావాలి. అన్నీ కూడా ఇట్నే చేసుకోవాలిగా. ఇంకొక వాయి కూడా వేసుకుందాము. ఇదిగో చెగోడీలు చేయడం అయితే అయిపోయిందండి. కరకరలాడే చెగోడీలు. ఇదిగో కరకరలాడుతున్నాయి కదా, చూసారు కదా. టైం పాస్ చేగోడీలు. టీవీ ముందు కూర్చున్నప్పుడు తినొచ్చు, టీ తాగినప్పుడు తినొచ్చు, ఎప్పుడైనా తినొచ్చు. ఇట్లా చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. కరకర మంచిగా ఉంటాయి టేస్ట్గా. చూసారు కదా, ఇట్లుంటాయి. చేయడం అయితే అయిపోయింది. ఇవి ఎట్లా చేసుకోవాలి అని అనుకుంటే మీరు మన ఛానల్కి అయితే వెళ్ళి చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. ఇవి పెద్ద పనే కాదు, ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. ఇంట్లో బియ్యం పిండి, నువ్వులు, వామ ఉంటే సరిపోద్ది, అంతే. అప్పటిదప్పుడే చేసుకోవచ్చు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు. చూసారు కదా, ఒకటి ఓపెన్ చేసి చూద్దామా. ఇదిగో ఇట్లా మంచిగా ఇట్లా మధ్యలో ఓలు ఉంటుంది. ఇదిగో ఇట్లా మంచిగా ఉంటుంది. చూసారు కదా, ఇదిగో ఇట్లా ఉంటాయి. అన్నీ కూడా ఇట్లా చేసుకుంటే అయిపోద్ది. బియ్య పిండితోటే చేసిన, ఇలా శనగపిండి ఏ పిండి లేదు. చూసారు కదా, ఇట్లా నోట్లో వేసుకుంటే పళ్ళ కింద వేసుకుంటే ఇట్లా నలిగిపోతాయి. చూసారు కదా, చేసుకోండి. ఇట్లా చేయడం అయితే అయిపోయింది. ఇట్లా ఉంటాయి. ఇవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి బెల్ నొక్కి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. బాయ్ అండి, ఉంటా మరి. ఈ రోజు అయితే ఈ వంట కరకరలాడే చేగోడీలు. బాయ్ మరి, ఉంటా. చూసారు కదా.